హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
చాలా మంది కూడా ఒక సమ్ ఆఫ్ అమౌంట్ అనేది అక్యుములేట్ చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ లైఫ్ టైంలో, వాళ్ళు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం ఎక్కువగా. సో బేసిక్గా ఒక టెన్ క్రోర్స్ మనము మన దగ్గర ఉండాలి, మనం అక్యుములేట్ చేసుకోవాలి అంటే ఎలా మనం దాన్ని సాధించగలుగుతాం అనేది ఒకసారి చెప్పండి సార్.
టెన్ క్రోర్స్ సాధించాలి అని అనుకుంటే అసాధ్యం కాదు, ఈజీగా సాధించవచ్చు.
Hmm. హా. ఓకే.
ఏంటంటే provided if you give enough time to it. Time ఎంత ఇవ్వాలి అనేది ఇట్- మీరు ఎంత అర్లీగా డిసైడ్ చేసుకుని ఈ ప్రోడక్ట్ని ఎంతగా మీరు నమ్మితే దాన్ని బట్టి మీరు ప్రొవైడ్ చేయగలరు.
ఓకే.
ఫస్ట్ కాన్సెప్ట్ అది.
Hmm.
First you have to trust the market, then you have to give enough time to it. మనం ఉన్నాము జనరల్గా రియల్ ఎస్టేట్లో పెడతారు, రియల్ ఎస్టేట్లో పెడతారు long period thirty years forty years wait చేస్తారు. వెయిట్ చేసిన తర్వాత వచ్చే డిఫరెన్స్ అమౌంట్ చాలా వచ్చింది అనుకుంటారు. If you calculate that it will not give much than five to six percent మాత్రమే. Very rarely ten percent exceed అవుతుంది. కానీ మనం ఏంటంటే అది లాంగ్ పీరియడ్ వెయిట్ చేస్తాము, అది దాని హెచ్చు తగ్గుల గురించి అస్సలు ఆలోచించము. మార్కెట్ కన్నా సరే రోజు జరిగే ట్రాన్సాక్షన్ చూసి వాటి చూసి కంగారు పడి ఇదైపోతూ ఉంటారు. ఇక్కడ మీరు అడిగారు కదా, అర్లీగా స్టార్ట్ చేస్తే ఎలా అవుతుందంటే టెన్ క్రోర్ సంపాదించడం డెడ్ ఈజీ.
ఓకే.
అవి ట్వంటీ ఇయర్స్ ప్రాయంలోనే, అంటే ట్వంటీ ఇయర్స్ అంటే సపోజ్ ఇన్కమ్ రాలేదు కదా అనొచ్చు, బట్ పేరెంట్ కనుక అవేర్నెస్ ఉంటే if he starts ఒక నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలతో ఒక ఎస్ఐపి లాంటి అమౌంట్ ఏదైతే పదిహేను పర్సెంట్ జనరేట్ చేస్తుందని మీరు నమ్ముతున్నారో వాటిలో స్టార్ట్ చేస్తే మీరు టోటల్గా అప్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు you are going to invest only twenty thousand eighty two twenty lakh eighty two thousand seven twenty rupees మాత్రమే.
Twenty seven twenty.
That will become ten crores.
Okay.
టోటల్గా మీరు ఇన్వెస్ట్ చేసే amount twenty lakh twenty one lakhs అనుకోండి, that will become this much. ఎందుకు అవుతుందంటే this is power of compounding.
అవును.
మీరు ఫస్ట్ పెట్టిన అమౌంట్ ఎంతగా పెరుగుతుంది అంటే ఇలా పెరుగుతూ పోతూ ఉంటుంది అనమాట.
జస్ట్ ఈ యొక్క అమౌంట్ ని లైఫ్ టైం సిక్స్టీ ఇయర్స్ వరకు
Sixty years it is negligible nowadays, it is negligible really.
Hmm. చాలా అవును.
It's even parent can also think of this. అంటే పిల్లలు సపోజ్ ట్వంటీ ఫైవ్కి అందుకుంటాడా ఉద్యోగం, లేదా థర్టీకి అందుకుంటాడా, ఏదన్నా కానివ్వండి, మీరు if you plan like this he is going to be here.
Okay.
మీరు మీ పిల్లల్ని టెన్ క్రోర్స్లో చూడాలి అనుకుంటే మాత్రం you have to start at his twenty. ఇంకా ముందుగా కూడా తీసుకుంటే that will be ఇంకా he will become multi million.
చాలా బెటర్.
అదే కనుక ఒక ఫైవ్ ఇయర్స్ డిలే చేస్తే ఒక ఫైవ్ ఇయర్స్ డిలే చేస్తే you need to pay eight thousand seven sixty rupees per month.
okay.
అంటే ఆల్మోస్ట్ డబల్ అవుతుంది, ఆల్మోస్ట్ డబల్ అవుతుంది.
డబల్. అవును.
అది ఈ మొత్తంగా మీరు ఇన్వెస్ట్ చేసే amount thirty six thousand thirty six lakhs seventy eight thousand two hundred, అది కూడా టెన్ క్రోర్స్ అవుతుంది.
ఓకే.
అలాగే ఒక ఇంకొక ఫైవ్ ఇయర్స్ కనుక డిలే చేస్తే you need to pay seventeen thousand seven fifty six rupees. అది కూడా sixty three lakhs ninety two థౌజండ్తో సమానంగా మీరు ఇన్వెస్ట్ చేస్తారు.
Ninety two thousand one sixty
అదే థర్టీ ఫైవ్లో స్టార్ట్ చేస్తే thirty six thousand two seventy.
two seventy seven
Majority of people కల్ కళ్ళు విప్ అయ్యేసరికి ఈ ఏజ్ వచ్చేస్తుంది.
అవును.
వాళ్ళు పది కోట్లు చూడాలి అంటే they have to start here. Start చేస్తే కనుక వాళ్ళు కూడా పది కోట్లు చూస్తారు. బట్ అది అది ఈ Figure భయపడి మనల్ని they will everybody will come back.
Investment amount. <laughs> Yes.
అందువల్ల అర్లీగా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సెవెంటీలో ఫార్టీలో స్టార్ట్ చేస్తే seventy five thousand three fifty four rupees in invest చేయాలి. అది equal to one crore eighty lakhs పైన వాళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది for reaching ten crore rupees mark.
Okay.
అదే ఫార్టీ ఫైవ్లో చూస్తే మంత్లీ లక్ష అరవై రెండు వేలు, one lakh sixty one two thousand two forty one rupees they have to monthly they have to save this ప్రతి నెల.
Invest ప్రతి నెల.
It's very difficult for most of the people.
Yes yes
అది దానివల్ల వాళ్ళు ఇన్వెస్ట్ చేసే total amount two crore ninety two lakhs invest చేస్తారు వాళ్ళు టెన్ క్రోర్స్.
two crore ninety two lakhs
అదే ఫిఫ్టీలోకి వచ్చి నాకు అంటే యాక్చువల్గా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏమనుకుంటారంటే నేను రిటైర్ అయ్యేది అరవై కదా అని చెప్పేసి they start investing.
sixty.
ఫిఫ్టీకి కను నేను రిటైర్ అవుతానని గుర్తు వస్తుంది వాళ్ళకు, అప్పుడు స్టార్ట్ చేస్తారు. అప్పుడు కనుక వాళ్ళు స్టార్ట్ చేస్తే they need to మూడు లక్షల ఎనభై వేలు ఎంతమందికో అంత ఇన్కమ్ ఉండే అవకాశం లేదు, ఉండే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఆ కోరికని చంపుకోవడమే.
మూడు లక్షల ఎనభై వేలు ప్రతి నెల ఉండదు అసలు.
ఏ వన్ పర్సెంట్ పీపుల్ ఉంటారేమో ఏమన్నా ఉంటే వాళ్ళు they need to invest four crores fifty six lakhs invest చేస్తే కానీ వాళ్ళు టెన్ క్రోర్స్.
Four crores fifty six lakhs
ఇదంతా మేము basing on fifteen percent investment presume చేసి ఇన్వెస్ట్ క్యాలిక్యులేట్ చేసాము.
calculate చేసింది.
అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేవి మనం ఇంకొక ఇంకొక థర్టీ ఇయర్స్ వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ జనరేట్ చేసే అవెన్యూస్ ఇండియాలో సర్వే ఉంటాయి, అందులో అనుమానం ఏం లేదు.
ఉంటాయి. ఇండియా ఎకానమీ గ్రో అవుతుంది.
India is growing and throughout the world is looking at India. ఈ కండిషన్స్లో కనుక మనం ఎన్కాష్ చేసుకోకపోతే అది మన అసమర్థత అవుతుంది.
మన తప్పు.
అదే కనుక మనం అలా కాదు బ్యాంక్ డిపాజిట్స్లో వేసుకుంటే ఎక్కడ ఉంటామంటే అదే amounts same amounts bank డిపాజిట్స్లో వేస్తే ట్వంటీ ఇయర్ ట్వంటీ ఇయర్స్లో స్టార్ట్ చేసినారు four thousand three ninety nine rupees కనుక ఇన్వెస్ట్ చేస్తే he's going to accumulate at the rate of six percent eighty three lakh seventeen thousand seven hundred.
Same amount
ఇందులో ఇంకా ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇది కూడా సిక్స్ ఉంది, ఉంటుందని నమ్మకం లేదు, తగ్గుతూ పోవచ్చు అది కండిషన్స్, ఎందుకంటే it is falling కంటిన్యూస్గా తగ్గుతూ వస్తుంది.
తెలియదు, ఎప్పుడైనా మారవచ్చు.
అందువల్ల కొంచెం అటు ఇటు ఉన్నా సరే తగ్గే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. అలాగే ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేసిన వాళ్ళు he is going to cross one crore twenty lakhs మాత్రమే,
డిఫరెన్స్ మాత్రం చాలా భయంకరంగా ఉంది.
భయంకరంగా తయారవుతుంది భయం.
ఇక్కడ పది కోట్లు వస్తే అక్కడ ఓన్లీ ఎయిటీ త్రీ ల్యాక్స్ మాత్రమే వస్తుంది.
ఎస్, అలాగే ఫిఫ్టీయత్ ఇయర్లో వెళ్ళిన వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేసేది సిక్స్ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ మాత్రమే, ఏది ఆర్డీలో. అదే కనుక ఇక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేసే amount four crores fifty six lakhs టోటల్గా they are going to invest four crore fifty six lakhs invest చేసి సిక్స్ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ తీసుకుంటారు.
Four crores fifty six lakhs.
This is the
అవును,
thing you have to understand, then only you can.
Understand.
ఇదే కనుక మనం యాక్చువల్గా ఒక్క సంవత్సరం డిలే చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ని పదే ఈ పదివేల రూపాయలు అనుకున్నాము, పదివేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ కనుక అంటే డిలే చేసే ఇంపాక్ట్ ఎలా ఉంటుందని తెలియజేయడానికి చెప్తున్నాను.
ఒక ఇన్ఫర్మేషన్ లాంటిది.
జస్ట్ ఒకసారి ఒకసారి ఒక టెన్ థౌసండ్ రూపీస్ మీరు ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుందాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేస్తే at the rate of fifteen percent you are going to create two crore seventy five lakhs.
Okay.
Two crore seventy five lakhs అవుతుంది ఒక్క ఇయర్ కనుక మీరు డిలే చేస్తే. అంటే ఏం లేదు, సపోజ్ ఏ ఐఫోన్ వచ్చింది అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ కొందాంలే అని చెప్పేసి కనుక మీరు ట్వంటీ ఫోర్ అంటే ఏం పెద్ద తేడా రాదని చెప్పేసి నేను ఇన్వెస్ట్ చేస్తున్న amount one lakh twenty thousand delay అయితే ఏంట్లే అని కనుక మీరు డిలే చేస్తే దానివల్ల మీకు క్రియేట్ అయ్యేది two crore thirty eight lakhs మాత్రమే.
ఆపేస్తే. <laughs>
అంటే వన్ ఇయర్ అంటే one lakh twenty thousand investment delay per a year it will cost you thirty seven lakhs eight thousand.
delay చేస్తే చాలా మంది ఓన్లీ లక్ష ఇరవై వేలు చూస్తారు కానీ నలభై లక్షలు అన్న విషయం వాళ్ళకి తెలియదు.
యాక్చువల్గా you are deferring your income of thirty seven lakhs you are losing.
<laughs> Thirty seven lakhs losing.
అది అర్థం చేసుకున్న రోజు you will be happy.
<laughs>
నిజంగా ఇది ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోగలగాలి.
సో ఇవాళ ఇప్పుడు మనం మాట్లాడింది ఒక బేసిక్ ఓన్లీ ఒక కాన్స్టెంట్ అమౌంట్ గురించి invest చేసుకుంటూ వెళ్తే, అలానే దీనిలో ఒకవేళ ఎవరైనా చాలా మంది చెప్తూ ఉంటారు, నేను కూడా చాలా వీడియోస్ చెప్తూ ఉంటాను, స్టెప్ అప్ లాంటిది ten percent fifteen percent చెప్తూ ఉంటారు.
Yeah yes yeah
మనం మినిమం ఫైవ్ పర్సెంట్ అనుకున్నా కానీ ఎంత క్రియేట్ అవుతుందో ఒకసారి చెప్పండి సార్.
ఎస్ అది కూడా చెప్తాను మీకు. యాక్చువల్గా దీంట్లో కూడా ఎలా ఉంటుందంటే మనం అనుకున్నాం కదా, మనకు యాక్చువల్గా ఇన్కమ్ పెరుగుతూనే పోతూ ఉంటుంది.
అవును,
ఫైవ్ పర్సెంట్ పెంచడం అనేది ఎవరికి ఇబ్బందికరమైంది కూడా కాదు. అలా కనుక ప్లాన్ చేసుకుంటే ఇది four lakhs eighty nine sorry four thousand three thirty nine రూపీస్తో start చేసిన మనిషి ఫైవ్ పర్సెంట్ చొప్పున పెంచుకుంటూ పోతే అతను అక్కడ మొత్తంగా సిక్స్టీ టూ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తారు.
four thousand three thirty nine rupees every month. ఇక్కడ మాత్రము మనకు twenty lakhs eighty two thousand invest చేస్తారు.
twenty twenty lakhs ఇక్కడ సిక్స్టీ టూ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తారు. మొత్తం ఫైవ్ పర్సెంట్ చొప్పున పెంచుకుంటూ వెళ్తే he's going to create fourteen crores sixty six lakhs create చేయబోతున్నారు ఫైవ్ పర్సెంట్ చొప్పున పెంచుకుంటూ పోతే.
Fourteen crores.
అదే సెకండ్ స్లాబ్లో ఫైవ్ పర్సెంట్ చొప్పున పెంచుకుంటూ పోతే fourteen crores forty eight lakhs rupees సంపాదిస్తున్నారు, అక్యుములేట్ చేయబోతున్నారు.
ఓకే,
అదే రకంగా అదే గనక మనం లాస్ట్ వారికి అంటే సిక్స్ fifty ఇయర్లో స్టార్ట్ చేసిన వారికి స్టార్ట్ వాళ్ళు కంటిన్యూ చేసినా సరే he's going to invest five crores seventy three lakhs rupees invest చేస్తారు.
fifty years ఉన్నప్పుడు
టోటల్గా
వాళ్ళకు వచ్చేది eleven crores ninety lakhs.
eleven eleven crores ninety lakhs మాత్రమే వస్తుంది. దీనికి దానికి తేడా because of delay are మనం లేటుగా స్టార్ట్ చేయడం వల్ల జరిగే లాస్ ఇలాంటిదని. ఇవి కనుక అర్థం చేసుకొని ప్రాపర్గా ప్లాన్ చేసి అర్లీగా కనుక స్టార్ట్ చేస్తే మీకు అసాధ్యం అనేది ఏమీ కాదు, పర్టికులర్గా ఫైనాన్షియల్ సెక్టార్లో.
అవును,
ఇది proven factor throughout the world throughout the world. మనకు ఫార్టీ ఫైవ్ ఇయర్సే ఇండెక్స్ క్రియేట్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఎవరైతే మనకు అవేర్నెస్ ఇప్పుడు బాగానే ఉంది. పిల్లలు ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా చాలామంది నవే న్యూ జనరేషను కంప్లీట్గా ఇన్వెస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. They are not allowing it to grow.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు average life of S I P is two point five two point five years మాత్రమే.
అంతే.
అలాంటి వాళ్ళు ఇలా క్రియేట్ చేయలేరు.
కరెక్ట్.
మనకి ఏదో అవసరం అవుతుందని తీసేసుకున్నాం. ఇంకోటి ఏంటంటే కొంతమంది వన్ క్రోర్ క్రియేట్ చేసిన తర్వాత కూడా, అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున వన్ క్రోర్ క్రియేట్ చేసి ఆ కార్పస్ అమౌంట్ తీసుకెళ్ళి ఇంటికి పెడతారు.
Consistency ఉండాలి. ఆ!
అంటే they are fifteen percent generate చేసిన ప్రోడక్ట్ని తీసుకెళ్ళి ఫోర్ పర్సెంట్ జనరేట్ చేసే లెస్సర్ దీంట్లో పెడతారు.
ఒక ప్రోడక్ట్‌లో పెడతారు.
ఇంకా అదైనా కొంత పర్లేదు ఫోర్ పర్సెంట్, అది కూడా కాకుండా కార్లో పెడతారు, డిప్రిషింగ్ అసెట్లో పెడతారు.
<laughs> డెప్రిషియేటింగ్ యాసెట్, అవును.
అలా జరుగుతూ ఉంటుంది. వీటి నుంచి మేల్కొంటే you will be financially free.
చాలా బాగా చెప్పారు సార్. ట్వంటీ ఇయర్స్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా చాలా ఇంట్రెస్ట్గా చూడండి, ఎందుకంటే మీకోసమే. డిఫరెన్స్ చూసుకుంటే ఇక్కడ మనము దీన్ని మనం స్టెప్ అప్ ఫైవ్ పర్సెంట్తో చేస్తే four crore sixty six lakhs extra వస్తాయి. చేయకపోయినా కానీ మినిమం పది కోట్లు మాత్రం ఈ సినారియోలో మనకు వస్తాయి అనమాట. సో మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళు చాలా మంది ఈ మధ్య చాలా స్మార్ట్ అయిపోయారు. ఫ్రీలాన్సింగ్ కానివ్వండి, ఏదో ఒక ఇంటర్న్షిప్ కానివ్వండి, ఇలాంటి జాబ్స్ చేస్తూనే ఉన్నారు గ్రాడ్యుయేషన్ పాటు. అలా చేస్తున్నప్పుడు వచ్చిన ఇన్కమ్ని వేస్ట్ చేయకుండా ఇలా మీరు కరెక్ట్గా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్లో ప్లాన్ చేసుకుంటే మీరు సిక్స్టీ ఇయర్స్ వచ్చే వరకు మాత్రం ఒక మంచి కార్పస్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం ఇలాంటి మంచి ప్లాన్ చేసుకోండి. ఎవరైనా మీ సర్కిల్లో ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ ఉంటే, లేదంటే ఎవరైనా ఒక మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్ని ప్రొఫెషనల్గా చూస్ చేసుకొని వాళ్ళ సలహా తీసుకొని మీరు ఒకవేళ ప్లాన్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి ఒక కార్పస్ అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ కానివ్వండి, రిచ్ క్లాస్ కానివ్వండి, మీరు కూడా ఆ క్లాస్లోకి ఎంటర్ అవ్వగలుగుతారు. సో ఖచ్చితంగా సార్ చెప్పిన అడ్వైస్ని ఫాలో చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.